హలో హాయ్ అండి, మీ Jaini Santoshi collection. ఈరోజు నేను చూపించేది అయితే బ్లాక్ చైన్స్ అండి. షార్ట్ లాంగ్ అన్నీ అయితే వస్తాయి. అండ్ ఇవి మనం ఎంత రెగ్యులర్గా వేసినా కూడా కలర్ అయితే వెళ్ళిపోవు. లాంగ్ ఉన్నాయి, షార్ట్ ఉన్నాయి, విత్ లాకెట్తోనే అనమాట. మనకి మొత్తం తీగతోనే చుట్టినయే మ్యాక్సిమంగా వస్తాయి వీడియోలో. చూడండి, ఇది వచ్చేసి ఫస్ట్ మనం ఇది వచ్చేసి మినిమం 20 ఇంచెస్ అయితే ఉంటుంది. క్లారిటీ రావట్లేదు. లాకెట్ ఓకేనా, లాకెట్ ఇది. ఇది వచ్చేసి చైన్. మనకి గోల్డ్ నల్ల పూసల గొలుసుకి ఉన్నట్టే బాల్స్ అండ్ తీగతోనే చుట్టి ఉంది చూసారా. మనకి మినిమం 20 ఇంచెస్ అయితే ఉంటుంది ఇది. ఇదిగోండి 20 ఇంచెస్ కిందికి అయితే వచ్చేస్తుంది.
బాగుంది.
సేమ్ యాజ్ ఇలాగే ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నేను హుక్ కూడా పెట్టుకోలేదు కానీ అదైతే నిలిచింది. మనకి కింద కూడా మనకి బ్లాక్ బీడ్స్ హ్యాంగ్ అవుతున్నాయి. 2 లేయర్స్ సింపుల్గా సూపర్గా అయితే ఉందండి. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. రేట్ కూడా చాలా చాలా తక్కువ ఉంది. జస్ట్ 299 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. విత్ ప్రైజెస్తోనైతే చెప్తున్నాను. ఎందుకంటే ఒక లాకెటే మనకి 300 రూపీస్ అవుతుంది. ఈ బీడ్స్ రెగ్యులర్గా వేసినా కూడా కలర్ పోవు, తీగతో చుట్టి ఉంది. ప్లస్ ఏంటి అంటే మన స్కిన్కి ఆనదనమాట. అండ్ మామూలుగా మనకి ర్యాషెస్ లాగా వస్తుంది కదా, అలా రావు ఇవి. బాగుంటుంది క్వాలిటీ అయితే. ఎక్కడికైనా వెళ్ళినా కూడా సింపుల్గా సూపర్గా ఉంటుంది. గోల్డ్ అయితే క్యారీ చేయడం చాలా కష్టం కదా, అండ్ ఇలాంటివి అయితే వేసేసుకోవచ్చు.
సేమా?
డ్రెస్సెస్కైనా సరే శారీస్కైనా సింపుల్గా సూపర్గా ఉంటుంది.
సేమా?
ఇలాంటి పీసెస్ అయితే చాలా ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓకేనా, మీ Jaini Santoshi collection. Next one ఇది వచ్చేసి లాంగ్ అండి. నెక్స్ట్ వన్ నేను చూపించేది అయితే లాంగ్. వీడియో కొంచెం వైఫై అయితే రావట్లేదండి, అందుకనే నేను ఫోన్ డేటాతోని మాత్రమే వీడియోలు తీస్తున్నాను. అందుకే వీడియోలు కూడా రెగ్యులర్గా అప్లోడ్ చేయలేకపోతున్నాను అనమాట. ఇది కూడా అంతే అండి, తీగతోని చుట్టి ఉంది. మనకి డిఫరెంట్గా హ్యాంగ్ అయితే లాకెట్స్ హ్యాంగ్ అవుతున్నాయి చూసారా. ఇలా అవుపడట్లేదు, మనకి దగ్గరికి అయిపోయింది ఫోను, అందుకని చూడండి ఇలా వేసేసుకున్నాను కదా.
వేసుకో.
ఇక్కడ మనకి ఇవి కూడా హ్యాంగ్ అయిపోతున్నాయి. అండ్ మనకి కింద బ్లాక్ డైమండ్స్ ఇవి మనకి తీగతో చుట్టి ఉన్నాయి. మనకి లెంత్ వచ్చేసి 28 మినిమం 28 ఉందా.
ఉంటుంది.
మనం హుక్స్ తీయకుండా అయినా వేసేసుకోవచ్చు.
నేను ఒకసారి వేసుకొని మీకు చూపిస్తాను. ఇది చూడండి, ఇది హైట్ వచ్చేసి మినిమం 28 అయితే ఉంది. మనకి లాంగ్, మరీ లాంగ్ కాదు మరీ కాదు, 3/4 లాగా వచ్చేసింది. ఈజీగా ఉంటుంది 28. మనము హుక్స్ తీయకుండానే నేను డైరెక్ట్గా అయితే వేరప్ చేశాను. చూసారా, 2 లేయర్స్ విత్ తీగతో చుట్టూ ఉంది. గోల్డ్ బాల్స్ కూడా ఉన్నాయి. అసలు గోల్డా అన్నట్టే ఉంది కదండి, రోల్డ్ గోల్డ్ లాగా ఉందా ఏమన్నా చూడండి. ఈ ఫినిషింగ్ గినక అంతా కూడా సూపర్గా ఉంది. స్టోనింగ్ అండ్ మనకి కింద హ్యాంగింగ్స్ గినక కూడా చాలా క్యూట్గా ఉంది. క్లోజప్ నుంచి కెమెరా అయితే రావట్లేదండి, కొంచెం వైఫై ప్రాబ్లం ఉంది కాబట్టి వేరే ఫోన్ నుంచి నేను తీస్తున్నాను, అందుకే కొంచెం ప్రాబ్లం అయితే ఉంది. మీకైతే అర్థమవుతుంది అనుకుంటున్నాను. మీకు హైట్ కూడా అర్థమైంది కదా, వేసుకొని చూపించాను కాబట్టి హైట్ కూడా అర్థమైంది. కావాలి అనుకునే వాళ్ళు ఇలా ఒక స్క్రీన్ షాట్ అయితే చేసేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి మనం అమ్మింది అయితే అసలు 800 రూపీస్ అమ్మామండి. మనం 800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అమ్మాము. ఇప్పుడు నేను ఆఫర్లో అయితే 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. మీరు చూసారా, ఇది తీగతో చుట్టి ఉంది, దారానికి కుచ్చినవి కాదు. దారానికి కుచ్చేవి అయితే చాలా చాలా తక్కువ ప్రైస్ పడుతుంది. ఇది తీగతో చుట్టి ఉంది అండ్ లైట్ వెయిట్, ఎవరైనా వేసేసుకోవచ్చు, ఎలాంటి ఏజ్డ్ వాళ్ళైనా. ఇప్పుడు గోల్డ్ రేట్ పెరిగింది కాబట్టి ఏ ఏజ్ వాళ్ళైనా కూడా ఇది వేసుకుంటే రోల్డ్ గోల్డ్ అని ఎవ్వరు కూడా అడగరు, ఎందుకంటే అంత బాగుంది. చూడండి, మీకు ఏమైనా తెలుస్తుందా? కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మాకైతే ఫుల్ సేల్ అయిపోతున్నాయి. మేము షార్ట్ వీడియోలలో బాగా పెట్టాము ఇవి, అందుకే బాగా సేల్ అయిపోయింది. కావాలి అనుకునే వాళ్ళు ఒక screen shot. Next one వచ్చేసి మనకి చాంద్బాలి లాకెట్ అండి. Chandbali locket and beautiful 2 peacocks అయితే ఉన్నాయి. అండ్ సెంటర్లో లక్ష్మీదేవి అండ్ మనకి కింద మధ్యలో హ్యాంగ్ అవుతుంది చూడండి. చూసారా, ఇక్కడ మధ్యలో హ్యాంగ్ అవుతుంది, ఇది కూడా హ్యాంగ్ అయిపోతుంది. అండ్ పర్ల్స్తోనే ఉంది మొత్తం, మనకి గోల్డ్ అండ్ స్టోన్ బీడ్స్తోనైతే ఉంది మేకింగ్. క్లోజప్కి అయితే క్లారిటీ లేదండి. అండ్ మనకి పైన కూడా మనకి హిందీ సీరియల్స్లలో జస్ట్ నల్లపూసల గొలుసే వేసుకుంటారు చూడండి. ఎలాంటి గోల్డ్ బీడ్స్ కినక ఏమీ లేకుండా తీగతో చుట్టి గోల్డ్వి వేసేసుకుంటారు మినిమం 30 ఇంచెస్తోని. ఇది వచ్చేసి మనకి 26 ఇంచెస్ ఉందండి. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 299 రూపీస్ మాత్రమే, 299 రూపీస్ అండి.
299 రూపీస్. కావాలి అనుకునే వాళ్ళు ఇలా ఒక స్క్రీన్ షాట్ అయితే చేసేసుకోండి. అసలు ఈ కలర్ పోదు అండి. ఈ లాకెట్ మీకు ఇది బోర్ కొడితే దీనికి ఏ కలర్ అయినా మేక్ చేసేసుకోవచ్చు. ఈ లాకెటే ఒక 300 రూపీస్ అయితే అవుతుంది. మనకి 2 లేయర్స్ 26 ఇంచెస్తో వస్తుంది. వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. కరెంట్ కూడా పోయింది ఇప్పుడు.
కరెంట్ వాడు కూడా ఏం పుడుతుందో.
నెక్స్ట్ వన్ 299 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి చూడండి, ఇది మనకి జస్ట్ 99 రూపీస్ మాత్రమే అండి. 99 రూపీస్ మాత్రమే. 2 లేయర్స్ 18 ఇంచెస్తోనే ఉంది. 2 లేయర్స్ 18 ఇంచెస్తోనే ఉంది. మనకి మోనాలిసా పింక్ అండ్ మంచి గ్రీన్, మధ్యలో బాల్ గోల్డ్ బాల్స్తో మేక్ చేసి ఉంది. మనకి దారానికి కుచ్చినవి కాదండి, చూసుకోండి, తీగతో చుట్టి ఉన్నాయి ఇవి. తీగతో చుట్టి ఉన్నాయంటే ఎప్పటికైనా మన స్కిన్కి ఎలాంటి ఎఫెక్ట్ రాదు. అండ్ ఇది రఫ్ అండ్ టఫ్గా అయితే వాడచ్చు. మేమైతే నెంబర్ ఆఫ్ పీసెస్ అయితే ఇవి సేల్ చేసాము. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. జస్ట్ 99 రూపీస్ మాత్రమే, 99 రూపీస్ మాత్రమే అండి. అసలు కలర్ పోవు. ఇందులో సింగిల్ లేయర్ ఉంది, అది వచ్చేసి 49 రూపీస్. ఇట్లా డబల్ రెండు సార్లు వచ్చింది అంటే అది మనకి 99 రూపీస్ ఉంటుంది. సింగిల్ కూడా ఉంటే సింగిల్ కూడా చూపిస్తాను నేను మీకు. కావాలి అనుకునే వాళ్ళు ఇలా ఒక స్క్రీన్ షాట్ అయితే చేసేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి నేను సింగిల్ది ఉందని చెప్పాను కదా, సింగిల్ కూడా చూడండి. మనకి 2 స్టెప్స్ కాకుండా సింగిల్గా ఒక్కటి వస్తుంది అనమాట. అండ్ పైన వచ్చేసి 2 లేయర్స్ అయితే ఉంటుంది. అండ్ ఇది కూడా అంతే అండి, మన తీగతోని చుట్టి ఉంది. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఎందుకంటే ఈ పీసెస్ మేము ఎన్ని అమ్మామంటే నెంబర్ ఆఫ్ పీసెస్ అయితే మేము అమ్మాము. అసలు ఇవి అంత బాగా బుక్ అయ్యాయి అనమాట మేము వీడియోస్ తీస్తే ఇవి షార్ట్స్లో. ఓకేనండి, కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా స్క్రీన్ షాట్ కూడా చేసేసుకోండి. 49 రూపీస్ అండి, 49 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి 1 లైన్ అండి. జస్ట్ సింపుల్గా సూపర్గా అయితే ఉంటుంది డ్రెస్సెస్కైనా శారీస్కైనా కూడా. ఇది వచ్చేసి మనకి గోల్డ్ స్టోన్ బాల్ కాదు, బ్లాక్ కలర్ బాల్. మనకి బాల్కి మొత్తం బ్లాక్ కలర్ బాల్స్ అయితే ఉంటాయండి. అండ్ తీగతో చుట్టి ఉంది. జస్ట్ 99 రూపీస్ మాత్రమే. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 99 రూపీస్ మాత్రమే. చాలా క్యూట్గా సింపుల్గా సూపర్గా ఉన్నాయి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. 25 పీసెస్ మాత్రమే ఉన్నాయి, మరి ఎక్కువ కూడా లేవు. నేను మీకు ఉక్కు పెట్టేసి చూపిస్తున్నాను, ఎంత ఉంది హైట్ అనేది కూడా మీకు అర్థం కావడానికి ఉక్కు పెట్టే చూపిస్తున్నాను. మనం శారీస్ వీడియో ఇలా సెల్ఫీ తీస్తే చాలా ఆర్డర్స్ వచ్చాయండి. అండ్ నేను వేసుకున్న జ్యువెలరీ కూడా ఆ రోజు చాలా మంది ఆర్డర్ అడిగారు. నేను ఆ రోజు నుంచి కూడా వీడియోస్ తీయడానికి ప్రయత్నిస్తున్నాను, కానీ వైఫై రావట్లేదు, ఇప్పుడు లేదు ప్రస్తుతానికి.
వేరే ఫోన్లో తీసి అప్లోడ్ కొడదామనేసి ట్రై చేస్తున్నాం. అప్లోడ్ అవుతుందా కాదా తెలీదు. ఓకేనా? 99 రూపీస్ మాత్రమే అండి. ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఏ వీడియోలల్లో అయినా ఏదన్నా ఒక ఐటమే అవపడుతుందండి, కానీ మన వీడియోస్లల్లో మాత్రం అసలు ప్రతి ఒక్కటి లేడీస్కి సంబంధించిన అన్ని రకాలు కూడా మన వీడియోలలో అవపడతాయి. ఒక్కసారి మీరు విజిట్ చేసి చూస్తే ఏ ఐటెం కొనని వాళ్ళు కూడా మన కలెక్షన్లో ఖచ్చితంగా ఒక్కటి యూస్ఫుల్ ఐటెం అయితే దొరుకుతుంది వాళ్ళకి. ఓకేనా? నెక్స్ట్ వన్ చూడండి. ఇది వచ్చేసి మనకి తీగతోనే చుట్టి ఉంది. అండ్ మనకి అన్నిట్లో కూడా మనకి dark pink and dark green అవపడుతుంది కదా. ఇందులో వచ్చేసి మనకి శారీస్ వచ్చేసి పేస్టల్ కలర్స్ వస్తున్నాయండి. ఇప్పుడు మొత్తం పేస్టల్ కలర్స్తోని నేనైతే మేకింగ్ చేయించేసాను. చూసారా? Light sea green, light pink and మనకి కింద వచ్చేసి మనకి పింక్ కలర్ బాల్ అండ్ ఒక స్టోన్ బాల్ హ్యాంగ్ అవుతుంది, పర్ల్స్ కాకుండా బ్లాక్ బీడ్స్ కాకుండా. చాలా బాగుంది. అండ్ చాలా తక్కువ ప్రైస్కి అయితే నేను ఇస్తున్నానండి. ఇది యాక్చువల్గా మేము అమ్మింది 350 రూపీస్. అండ్ మనకి ఇది తీగతో చుట్టి ఉంది, దారంకి కుచ్చి లేవు, చూసుకోండి స్పష్టంగా తీగతోని చుట్టి ఉంది. అండ్ దీని కాస్ట్ నేను ఇప్పుడు ఇచ్చేది మాత్రం 199 రూపీస్ మాత్రమే అండి. 199 రూపీస్. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. పేస్టల్ కలర్లో నల్ల పూసల గొలుసు బాగుంది కదా, సింపుల్గా సూపర్గా డిఫరెంట్గా ఉంది. ఎప్పుడు ఉన్నట్టు లేకుండా మనకి లైట్ పేస్టల్ కలర్స్తోని వచ్చేసింది. కావాలి అనుకునే వాళ్ళు ఒక చిన్న స్క్రీన్ షాట్ అయితే చేసేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి చూడండి, మనకి పేస్టల్ కలర్ బాల్స్ అండి. చాలా బాగుంది, తీగతో చుట్టి ఉంది చూసారా ఇలా. అండ్ గోల్డ్ బాల్తోనే ఉంది, గోల్డ్ బాల్తో ఉంది. నేను ఒకసారి మీకు వేసుకొని కూడా చూపిస్తాను ఎంత బ్యూటిఫుల్గా ఉందనేది.